ఎదురుపాక విజయదుర్గమ్మ వారి ఆశీస్సులతో GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండపాల వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరుడ బంటు.
నెక్స్ట్ జతకు పూజా కార్యక్రమం బాలినేని పృథ్వీ గారండి. నెక్స్ట్ జతకు పూజా కార్యక్రమంలో బాలినేని పృథ్వీ గారు.
300 అడుగుల దూరాన్ని 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి 10వ జతగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇట్లైన్ పోయ్యా, ఇట్లైన్ పోయాలి. GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. గరుడ బంటు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత రెడీగా ఉండాలి.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కర్రతో పడవకూడదు, కొట్టకూడదు, తోకలు టచ్ చేయకూడదు. GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరుడా బంటు. 10 నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరుడ పంటు. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో, ఈ టెంట్ల కింద కూడా బండ్లు తీయాలండి. జనం లేనప్పుడు పెట్టుకుంటే ఓకే, జనం వచ్చినప్పుడు కూడా మీరు అడ్డంగా పెడుతున్నారు. టెంట్ల కింద బండ్లు తీయాలా? పోలీసులు అవి తీపిండండి, బండ్లు చాలా అడ్డం ఉన్నాయి. ఆ గోడ కళ్ళు మొత్తం ఖాళీయే. బండ్లు తీసి అటు పెట్టుకోవాలండి, దారికి అడ్డం లేకుండా.
గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సార్ ఆ కారు ఎవరిదో అక్కడ అడ్డం తీయాలండి, టెంట్ అమ్మటి. Okay okay.
5 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోట్లోకి వెళ్ళిన నీళ్లు అటు అటు వచ్చినప్పుడు పోసుకోండి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారి జత రెడీగా ఉండాలి. 4 నిమిషముల ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషముల ఉన్నది. GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
2 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 163 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరల తిరిగి 290 అడుగుల దూరాన్ని లాగాలి.
మన రికార్డుని బద్దలు కొట్టే మూడో జతండి ఇది. ఇవాళ 3 జతలు మన రికార్డుని బద్దలు కొట్టాయి. ఇంకా 4 జతలు ఎదురు చూస్తున్నాయి.
GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు కొండపాలవారిపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరల తిరిగి 290 అడుగుల దూరాన్ని లాగాలి. GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ఒక్క నిమిషము ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 4274 అడుగుల 8 అంగుళములు. 4274 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.